సంతకి వచ్చాము. చూడండి, బ్యాక్గ్రౌండ్లో అయితే మంచి మంచి ఆవులు అయితే ఉన్నాయి. ఇక్కడైతే ప్రతి ఆదివారం సంత జరుగుతుంది. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎవరన్నా కొత్తగా చూస్తుంటే లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరి కొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది. మనమైతే వెళ్ళే రేట్లు అయితే అడిగి తెలుసుకుందాం. చూడండి, ఇక్కడైతే ఆవు అయితే ఉంది, భారీగా దించింది పొదుగైతే. ఏం రేట్ చెప్తున్నారు నా ఇది? 1.10. పొల్లు 4 పొల్లు. నా పాలైన పిండొచ్చు. చూడండి, 1,10,000 చెప్తున్నారు. పాలైతే దినంకైతే 20 లీటర్ల వరకు అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. పూటకైతే 10 లీటర్ల వరకు పైన అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. పొదుగైతే భారీగా అయితే దించింది. చూడండి, ఆవు అయితే చిన్నగా ముచ్చటగా అయితే ఉంది. 4 పొల్లు అంట. ఆన్న వాళ్ళు తెచ్చిండేది. పొదుగైతే భారీగా అయితే దించింది. చూడండి, రొమ్ములు కూడా లామ్ లామ్గా అయితే ఉన్నాయి. ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉంది కామెంట్ అయితే చేయండి. Vinayaka creations, hi bro, good morning. Hi bro, good morning. చాలా రోజుల తర్వాత కామెంట్ అయితే చేసినారు. ఎలా ఉన్నారు బ్రో? ప్లీజ్ వీడియో క్వాలిటీ ఏ విధంగా ఉంది ఒకసారి కామెంట్ అయితే చేయండి. వినాయక క్రియేషన్స్, ఎలా ఉన్నావు బ్రో? బ్రో నేనైతే బాగున్నా, మీరు ఎలా ఉన్నారు? చాలా ఆవులు అయితే వచ్చినాయి, చాలా సేల్స్ కూడా అయిపోయినాయి మార్నింగే. Vinayaka creations, I'm fine bro, thank you bro గుర్తు పెట్టుకున్నందుకు. ఓకే బ్రో, వినాయక క్రియేషన్స్ అంటేనే కామెంట్ వస్తానే టక్కని మీరే గుర్తొస్తారు. లాస్ట్ టైం ఒక లైవ్లో అయితే మీరు కామెంట్ అయ్యలే అనుకున్నా, ఇంకా కామెంట్ రాలే కామెంట్ రాలేదు అని. గోపిర్దా, hi bro, hi. Please video quality ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ చేయండి, క్లారిటీ వస్తుందా లేదా అని. అంతేకాక నా రిక్వెస్ట్ ఏమంటే, వీడియో క్వాలిటీ మీరు కూడా 1080p set చేసుకుంటే HD క్వాలిటీలో అయితే వస్తుంది.
వినాయక క్రియేషన్స్ ఇన్ని డేస్ కొద్దిగా బిజీగా ఉన్నా బ్రో, అందుకే రాలేకపోయినా. వినాయక క్రియేషన్స్ వీడియో క్వాలిటీ బాగుంది, thank you bro. Bro నేను కూడా కొద్దిగా బిజీగా ఉండి వీడియోస్ అయితే కంటిన్యూగా పెట్టలేకపోయాను. ఏం రేట్ చెప్పినారంట? ఏం రేట్ చెప్పినారంట?
1.30 ಹೇಳ್ತಾವ್ರ.
1.30. చూడండి, 1,30,000 చెప్తున్నారు. పాలు పిండొచ్చునా? 20 లీటర్లు. రేటు 1.30, రెండు పళ్ళు తొలసూరి. చూడండి, 1,30,000 చెప్తున్నారు. కొద్దిగా బేరమని అంటూ ఫైనల్ రేట్లు కాదు. పాలైతే బాగా పిండుతుంది అని చెప్తున్నారు. 4 పళ్ళు అంట తొలసూరి. ఆవు అయితే ఫుల్ వైట్ లేకుండా ఆడాడ ప్యాచెస్ అయితే ఉన్నాయి. ఆడిన వాళ్ళు అయితే తెచ్చిండేది. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల యూట్యూబ్ అయితే మరి కొంతమందికి అయితే రికమెండ్ చేస్తుంది. లైక్ చేయడం వల్ల మాకి కొద్దిగా గ్రిప్ అనేది ఉంటుంది. ప్లీజ్ లైక్ అయితే చేయండి. రేట్లు లేవా? ఇలా లైన్కి అయితే ఉంటాయి. మనకి ఏ ఆవు కావాలో వాటిని అయితే చూసి సెలెక్ట్ చేసుకుని అయితే తీసుకోవచ్చు. మైండ్ మార్నింగ్ ఇక్కడికి వస్తే మంచి ఆవులు చిక్కుతాయి. మేము కూడా వీడియో తీసుకొని లైవ్ ఇచ్చే కొందరు కొద్దిగా లేట్ అయిపోతుంది. నెక్స్ట్ టైం అయితే ఫస్టే లైవ్ ఇవ్వడానికి అయితే ట్రై చేస్తాను. అప్పుడైతే చాలా ఆవులు అయితే ఉంటాయి.
లక్షలు వేలు ఏంటివి లేవు.
టైం కాను కాను ఆవులు అయితే తగ్గిపోతుంటాయి. కామెంట్ అయితే చేయండి.
8 దినం టైం ఉందంటారా?
వినాయక్ క్రియేషన్స్ తిన్నారా బ్రో? బ్రో ఇంకా తినలేదు. అదే లైవ్ ఇచ్చి మళ్ళీ అన్నా తిందామని అయితే ఉన్నాము. మీరు బ్రో తిన్నారా?
చూడండి ఆవు అయితే బాగుంది. వినాయక క్రియేషన్స్ ఇంకా లేదు బ్రో, జస్ట్ ఇప్పుడే లేచాను. Okay bro. Nazeem bro దూడల రేట్లు బ్రో. ఆవులు చూసుకొని అయితే దూడ సంతలోకి అయితే వెళ్తాను. సపరేట్ LIVE Video అయితే ఇస్తాను, సపరేట్ LIVE Video అయితే చేస్తాను దూడలదే, చూడండి. DGR spoken English top breeds bro. ఇప్పుడు ప్రజెంట్ చూస్తున్న కూడా టాప్ బ్రీడ్ లక్కే ఉంది చూడడానికి. అప్పుడే వీడియో తీసుకున్నాను. యావు 1,80,000 చెప్పినారు. పాలు అయితే 14-15 లీటర్లు అయితే ఇస్తుందని చెప్పినారు. ఇప్పుడు అన్న వాళ్ళు అయితే కొద్దిగా బిజీగా ఉన్న వల్ల లైవ్లో అయితే అడగలేకపోయాను. ఆవునైతే చూపిస్తున్నాను చూడండి. తొలుసూరు అంట, 2 పళ్ళునే చెప్పినారు అప్పుడే. కావాలంటే ఈ ఆవుకు సంబంధించిన వీడియో కూడా అప్లోడ్ చేస్తాను సాయంత్రము లేదా రేపు, చూడొచ్చు. ఏం రేట్ చెప్తారన్నా? 1.40. పళ్ళు తొలుసూరా? నా పాలు పిండొచ్చు? 12 లీటర్లు. చూడండి 1,40,000 చెప్తున్నారు. 4 పళ్ళు అంట. పాలైతే 12 లీటర్ల వరకు అయితే పిండొచ్చునని చెప్తున్నారు. రేట్లు అనేవి ఫైనల్ కాదండి, కొద్దిగా బేరం అనేది ఉంటాయి. ఆవు అయితే బాగుంది. DGR spoken English calf rates bro. Bro separate live video అయితే చేస్తాను, ఏమనుకోకండి. ఆవులో వీడియో లైవ్, దూల్లో వీడియో అయితే చేస్తాను చూడండి.
ఇప్పుడు మనం చూస్తున్న ఆవులంతా భారీ ఆవులు. Nazeem, any top Jersey there? Top Jersey అంటే నార్మల్ జెర్సీలు అయితే ఉన్నాయన్న. టాప్ జెర్సీ అంటే ఇది కూడా జెర్సీ అండ్ హెచ్ఎఫ్ రెండు అయితే క్రాస్ అయితే ఉంది. ఏం రేట్ చెప్తున్నారు ఇది? 90. నా పాలు ఎన్ని పిండొచ్చు? 9-10. పొల్లు 6 పొల్లు. చూడండి, 90,000 రూపీస్ అయితే చెప్తున్నారు. 9-10 అయితే పిండొచ్చు అనేది చెప్తున్నారు. 6 పొల్లు అంట. పొదిగైతే దించింది. అదే అయితే హెచ్ఎఫ్ అండ్ జెర్సీ అయితే క్రాసు. 90,000 రూపీస్ అయితే చెప్తున్నారు. 9 అయితే పిండొచ్చు అని చెప్తున్నారు. ఆన్ వాళ్ళు తెచ్చిండేది. అప్పుడే నేను వీడియో తీసుకున్నప్పటికి ఇప్పటికి ఆవులు అయితే చాలా సేల్స్ అయిపోయినాయి. ఇటు సైడ్ అంతా ఫుల్ ఆవులు ఉండే, ఇప్పుడైతే ఖాళీ అయిపోయినాయి. ఏం రేట్ చెప్తున్నారు ఇది? 96. నా పాలు పిండొచ్చు? తొలిట్లు 8 పిండింది. చూడండి, 96,000 చెప్తున్నారు. అయితే సెకండ్ అయితే అంట. ఫస్ట్ ఇట్లో అయితే 9 వరకు అయితే పిండింది అని చెప్తున్నారు. పొదగైతే బాగా దించింది. ఆన్ వల్ల తెచ్చిండేది.
ఎవరికన్నా ఆవులు కావాలంటే మాత్రం మార్నింగ్ ఇక్కడికైతే వస్తే మంచి ఆవులు చిక్కుతాయి. 6, 6:30కి అయితే వస్తే మంచి ఆవులు ఉంటాయి. రాను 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 అయితే చాలా ఆవులు అయితే సేల్స్ అయితే అయిపోతున్నాయి. నైస్ జెర్సీ బ్రదర్ ఎక్కడో అని అయితే చూడలే, వీడియో తీసుకుంటా అయితే వచ్చాయన. ఏం రేట్ చెప్పినా బ్రో ఇవి? మనమైతే కొద్దిగా లో కాస్ట్ ఆవుల దగ్గరికి అయితే వస్తున్నాము. పాల ఆవుల దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి అయితే పాల ఆవులు రేట్లు అయితే అడిగి తెలుసుకుందాము.
తొండే బాయ్ తొండే.
10 కేజీలు అన్నా వస్తుందా?
ఏం పాలు పిండుతారు అదేం?
ఏంటిది?
అవునా?
రేట్ చెప్పేది వేస్తారా? వ్యాపారం చెప్పేది అమ్మేదే హేలా.
అమ్మేదండి వ్యాపారం అంతా పట్టి
అదే ఇది వ్యాపారం ఇట్లా చెప్తాడు అనుకో, ఇది తెచ్చి అమ్మేలే ఆడ వాడు అమ్మేది అంతా 65 ఇంకా 40 అంతే. వ్యాపారం చెప్పేస్తారు వాళ్ళు.
చూడండి, పాల ఆవుల దగ్గరికి అయితే వచ్చాము. వ్యాపారాలు అయితే జరుగుతూ ఉన్నాయి. ఏం రేట్ చెప్తారన్నా? ఏం రేట్ చెప్తున్నారు?
68.
68. దూడ పేదూడ దూడ పేదూడ.
దూడ.
చూడండి, 68 రూపీస్ థౌజండ్ చెప్తున్నారు. నా పాలు ఎన్ని పిండొచ్చు?
పాలు 9, 10.
9-10. చూడండి, 68,000 చెప్తున్నారు. ఆవు అయితే ఈనేసింది, దూడ అక్కడ ఉంది చూడండి, ఆ దూడే. పాలు అయితే ఒక 9-8 వరకు అయితే వేయచ్చు అని చెప్తున్నారు. ఆవు దూడ అయితే ఇక్కడే ఉన్నాయి. 68,000 అయితే చెప్తున్నారు. దినేష్ నాయక్ కాస్ట్ అన్న 68 రూపీస్ అయితే చెప్తున్నారు అన్న. 68,000 రూపీస్ అయితే చెప్తున్నారు.
ఏంటంటే వాడు
చూడండి, ఇక్కడ కూడా ఆవు దూడ ఉన్నాయి. అయితే రీసెంట్గా అయితే ఏం లేదు దూళ్ళు గన. ఏం రేట్ చెప్పినారు ఇది? ఏం రేట్ చెప్పినారు?
55.
55. ఆలు 4-5. చూడండి, 55,000 చెప్తున్నారు. పాలు అయితే 4-5 అయితే ఇస్తుందండి ప్రజెంట్. రీసెంట్గా అయితే ఈనిండేది. మేత వేస్తే బాగా ఇవ్వచ్చు అని చెప్తున్నారు. దూడ అయితే ఇక్కడ ఉంది. 55,000 రూపీస్ అయితే చెప్తున్నారు. రీసెంట్గా అయితే ఈనిండేది. పాలు అయితే ప్రజెంట్ అయితే పిండుతూ ఉన్నాయి. దినేష్ నాయక్ thanks అన్న, thanks అన్న. ఇంకా చాలా అయితే ఉన్నాయి, బట్ కొద్దిగా బిజీగా ఉండి చూపించలేకపోతున్నా. పాల ఆవుల సంతలో అయితే ఫుల్గా ఉన్నారు రష్. పెద్ద ఆవుల సంతలో అయితే కొద్దిగా ఖాళీ అయినాయి, ఆవులు ఖాళీ అయినాయి, జనాలు కూడా ఖాళీ అయిపోయినారు. ఏం రేట్ చెప్పినారు ఇది? ఏం రేట్ చెప్పినారా?
అదే 42.
42. పాలు పిండుతుంది ఇప్పుడు.
పాలు 4 4 పాలు ఉన్నాయి, 6 నెలలు పొలమైంది.
6 నెలల పంట 4-4 పిండుతుంది. చూడండి, 42,000 చెప్తున్నారు. 4-4 అయితే పాలు పిండుతుందంట. 6 నెలల పంట అని కూడా చెప్తున్నారు. ఆవు ఆన్న వాళ్ళ తెచ్చిండేది.
ఏ ఎన్న channel,
GMR farming and vlogs YouTube channel,
Tamil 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 Tamil.
YouTube అన్న.
ఆ,
చూడండి, ప్రజెంట్ అయితే 4-4 అయితే పిండుతుంది అని చెప్తున్నారు. ఆవు 42,000 రూపీస్ చెప్తున్నారు.
ఇంకేముంది?
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దూల్ సంత ఇది వీడియో అయితే లైవ్ పెడతాను చూడండి. Thank you for watching, thank you so much అందరికీ.